Hi friends, welcome back to Parthvis Kitchen. కరివేపాకు నిలవ పచ్చడి చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని వెట్ క్లాత్ మీద వేసుకుని తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ని తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ కరివేపాకుకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెన్ స్టవ్ మీద పెట్టుకుని five to six tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఏవి మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఇరవై పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు తీసుకున్న పచ్చిమిర్చి ఘాటును బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకునే పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటాయి కాబట్టి నేను ఒక ట్వంటీ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మరలా సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ముందుగా శుభ్రం చేసుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునే విధానాన్ని బట్టే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి బాగా మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఎంత క్వాంటిటీ చింతపండు తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీ బెల్లం కూడా వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు పులుసు దగ్గరికి వచ్చి చిక్కగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చింతపండు పులుసు ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు పొడిని వేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం తక్కువైంది, సో నేను ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మరలా ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you.